అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద పౌర్ణమి ఏరువాక పౌర్ణమి. చాలా పవిత్రమైన రోజు. జ్యేష్ఠ పౌర్ణమికి ఏరువాక పౌర్ణమి అని పేరు. ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడు సత్యనారాయణ స్వామి ఆరాధించటం ఎంతో ఉత్తమం. ఈ రోజున చేసే వస్త్రదానాలు విశేష ఫలితాలను ఇస్తాయి. జ్యేష్ఠ పూర్ణిమనే జగన్నాథ పూర్ణిమ, స్నాన పూర్ణిమ, దేవస్థాన పూర్ణిమ అని కూడా అంటారు. ఇలా అనడానికి ఒక విశేషం ఉంది. పూర్వం ఇంద్రజ్ఞుడనే రాజు జగన్నాథ స్వామికి 108 కుంభాలతో చందనం కలిపిన నీటితో స్నానయాపన చేశాడు. ఈ స్నానయాత్ర తర్వాత 15 రోజుల పాటు స్వామి తన దర్శనం నిషేధించాడు. ఆ స్నానయాత్ర జ్యేష్ఠ పూర్ణిమ నాడు ప్రారంభమైంది. స్కాంద పురాణంలోని ఒక గాథ ప్రకారం శ్రీకృష్ణుడు జగన్నాథుడిగా అవతరించింది ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడే. అందుకని ఈ రోజు నాడు జగన్నాథ పూర్ణిమ పేరిటిగా అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఇక ఈ రోజే వట సావిత్రి వ్రతం కూడా చేస్తారు. ఈ వ్రతం ఒక్కొక్క చోట ఒక్కొక్క రోజుగా ఆచరించబడే ప్రత్యేకత కూడా ఉంది. వట వృక్షమును కొంతమంది అశ్వత్థ నారాయణుడు అని భావించి లక్ష్మీదేవిని కూడా పెట్టి పూజిస్తారు. ఇంకొంతమంది శివపార్వతులుగా భావించి పూజిస్తారు. సావిత్రి అల్పాయుష్కుడైన తన భర్త సత్యవంతుని కాపాడు కోసం నారదుని ద్వారా ఉపదేశం పొంది ఆచరించి సత్ఫలితం పొందిన వ్రతం ఇది. ఆ తల్లి తన భర్తను బతికించుకున్న ఈరోజు వట సావిత్రి వ్రతంగా ఈనాటికి కూడా ఆచరింపబడుతుంది. అన్ని వ్రతాల్లాగానే ఈ వ్రతానికి కూడా సూర్యోదయ పూర్వమే లేచి అభ్యంగన స్నానం ఆచరించి ఉపసించి మర్రి చెట్టుకు షోడశోపచార పూజ చేసి బ్రాహ్మణుడి ద్వారా కథ విని వారిని సత్కరించి బ్రాహ్మణ ముత్తైదువులకు వాయనం ఇచ్చి వారి ఆశీర్వాదం పొందాలి. సాయంత్రం దీపారాధన అనంతరం భుజించాలి. మర్రి చెట్టును లక్ష్మీనారాయణులుగా లేదా శివపార్వతులుగా భావించి 5 పోగుల దారాలను చుట్టూ తిరుగుతూ చుట్టి పసుపు గౌరమ్మకు పూజ చేయాలి. ఇలా మనసారా పూజించటం ద్వారా కలకాలము సౌభాగ్యం నిలిచి సంపదను వృద్ధి చెందుతాయని పెద్దలు చెప్తుంటారు. ఈ వ్రతం యొక్క అద్భుతమైన మరొక ప్రత్యేకత ఏమిటి అంటే, ఏ కారణం వలనైనా సరే భార్య ఈ వ్రతాన్ని ఆచరించలేని అనారోగ్య స్థితిలో ఉంటే సంకల్పం చేసి ఆమెను కర్తగా పెట్టి భర్త అయినా సరే ఈ వ్రతాన్ని చేయవచ్చు. భార్యాభర్తల అభేదానికి అద్భుతమైన నిదర్శనమైన ఈ వ్రతాన్ని మీరు కూడా ఆచరించి సకల సౌభాగ్యాలు పొందండి. అంటే ఈ పౌర్ణమి రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండకూడదు. ఎవరు ఈ రోజు ఈ కూరను తినకూడదు. కాదని ఈ రోజు ఎవరైనా సరే ఈ కూరను వండినా తిన్నా పరమ దరిద్రం కలుగుతుంది, కష్టాలు వస్తాయి, ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి, చేతిలో రూపాయి కూడా మిగలదు, అడుక్కునే స్టేజ్కి వెళ్తారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తెలియక తిన్నారు అంటే 7 జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది, ఏదో ఒక అనర్థం జరుగుతుంది, కష్టాల పాలవుతారు. ఈరోజు ఈ కూరను వండినా తిన్నా కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కనుక ఏరువాక పౌర్ణమి రోజు ఆడవాళ్ళు ఎవరు కూడా ఇంట్లో ఈ కూరను వండవద్దు.
ఎవరు ఈరోజు ఈ కూరను తినవద్దు. మరి ఇంతకీ ఈ ఏరువాక పౌర్ణమి రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అత్యంత పవిత్రమైన ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక ఈ రోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టును తాకితే చాలు, వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. మరి ఆ చెట్టు ఏమిటంటే వేప చెట్టు. ఈ రోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. వారికి మహారాజ యోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టు కింద నెయ్యితో దీపం వెలిగించి చెట్టును 11 సార్లు తాకితే చాలు, మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. ఇదంతా చేయటం కుదరని వారు ఈ పౌర్ణమి రోజు చక్కగా స్నానం చేసి వేప చెట్టు కేవలం తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. ఈ రోజుతో మీ తలరాత మారి కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. మీరు కూడా ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజు వేప చెట్టును తాకి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమిని ఏరువాక పున్నమి, రిషిక పున్నమి, ఏరువాక పౌర్ణమి అని పేరుతో పిలుస్తారు. ఈ విధంగా వ్యవసాయదారులకి ఈ పండుగ పెట్టింది పేర్లు. ఏరువాక అంటే ప్రయాణం చేయటం అని అర్థం. ఏరు అంటే పంట పొలాలు, నాగలి అని అర్థం ఉంది. నాగలితో కృషి క్రియకు ఉపక్రమించడం ఏరువాక అని అర్థం. అంటే దుక్కి దున్నటం. వ్యవసాయదారులు తమ సంరక్షణలో ఉండే జంతువులను అనగా వృషభాలను చక్కగా కడిగి కొమ్ములకు రంగులు వేసి అలంకరించి వాటితో పాటుగా నాగలిని ఒక భుజం పైన పట్టుకొని ఇతర వ్యవసాయ పనుల ముట్లను తీసుకొని వ్యవసాయ క్రియకు ఉపక్రమించడం ఈ రోజు ఆరంభం చేస్తారు. కనుక దీనికి ఏరువాక పున్నమి అని పేరు. ఈ ఏరువాక పున్నమికి సీతాయజ్ఞము అని పేరు పెట్టింది విష్ణు పురాణము. బ్రాహ్మణులు మంత్రాదులు జపం చేయటంలో యజ్ఞం వలె ఆ దీక్షతో లక్ష్యంతో వ్యవహరిస్తారు. అలాగే కర్షకులకు సీతాయజ్ఞము, సీత అంటే నాగలి, నాగలితో దుక్కి దున్నుతూ వ్యవసాయాన్ని ఆరంభించే పంటలు పండించే ఇది వారికి యజ్ఞంతో సమానమని వివరిస్తుంది విష్ణు పురాణం. ఇక పౌర్ణమి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. పౌర్ణమి రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పచ్చి గడ్డిని గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు పోతాయి. నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. పౌర్ణమి రోజు నానబెట్టిన కుసుమ గింజలు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసుకున్న పాపాలు దూరం అవుతాయి.
నానబెట్టిన శనగలు ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. పౌర్ణమి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. పౌర్ణమి రోజు ఉడికించిన ఆలుగడ్డను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. పౌర్ణమి రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. పౌర్ణమి రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లం కలిపి పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పు పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. పౌర్ణమి రోజు గోవుకి నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా పౌర్ణమి రోజు ఈ పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకున్న సమస్యలు సులభంగా పోతాయి, తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత 11 సార్లు ఓం నమో భగవతే గోమాత్రే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది. పౌర్ణమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవడం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. సాధారణంగా పౌర్ణమి రోజు చంద్రుడు నిండుగా ఉంటాడు, పూర్ణ చంద్రుడిగా కనిపిస్తాడు. అందుకే పౌర్ణమి మన పెద్దలు చాలా మంచి తిథిగా పరిగణిస్తారు. చంద్రుడు లక్ష్మీదేవికి సోదరుడు కనుక చంద్రుడు నిండుగా ఉండే పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం. పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పౌర్ణమి తిథి చాలా అద్భుతమైన తిథి. అందులోనూ రాబోయే పౌర్ణమి అతీత శక్తులను కలిగిన పౌర్ణమి గనక ఈరోజు తప్పనిసరిగా రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని పండితులు చెప్తున్నారు. మరి ఈ అద్భుతమైన పౌర్ణమి రోజు ఏ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 50 రూపాయలు లేదా 100 రూపాయలు ఖర్చు పెడితే చాలు, ఈ రెండు వస్తువులు వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌర్ణమి రోజు ఈ రెండు వస్తువులను అనుకొని ఇంటికి తెచ్చుకోండి. అలా కొనుక్కొని తెచ్చుకోవడం వల్ల ధనానికి సంబంధించిన సమస్యలు రావు, సంపాదించిన డబ్బులు మిగులుతుంది, అమ్మవారి కృపా కటాక్షాలు కలుగుతాయి, ఇబ్బందులు చికాకులు అన్నీ పోతాయి. మరి ఇంతకీ ఆ వస్తువులు ఏమిటి అంటే, మొట్టమొదటి వస్తువు పసుపు కుంకుమ. అవును, ఈరోజు పసుపు మరియు కుంకుమను తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అంటే ఏమీ చేయకుండా ఖాళీగా ఇంట్లో కూర్చొని ఉంటే డబ్బు వచ్చి పడిపోతుందని కాదు, మీరు మీ పనులు చేసుకుంటూనే ఈ వస్తువులను కూడా ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ కలిసి వస్తుంది. తద్వారా మీరు చేసే పనుల్లో సులువుగా విజయాన్ని పొందగలుగుతారు. మీరు ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి వెళ్తారు. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. లక్షలు కోట్లు సంపాదించుకునే యోగాలు వస్తాయి. కనుక ఈ పౌర్ణమి రోజు పసుపు కుంకుమలు కొని తెచ్చుకోండి. అంటే కేజీలు కేజీలు కొనమని కాదు, చిన్న 5 రూపాయల ప్యాకెట్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్ను కొని తెచ్చుకున్నా చాలు. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు కుంకుమలు ఉన్నా పర్వాలేదు, ఈ చిన్న ప్యాకెట్కు పసుపు కుంకుమ ప్యాకెట్లను కొని తెచ్చుకోండి. అలా తెచ్చిన పసుపు కుంకుమలను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేయండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించిన తర్వాత పసుపు కుంకుమలను పూజ గదిలోనే ఉంచి పూజలకు వాడుకోండి. ఇలా ఈ పౌర్ణమి రోజు పసుపు కుంకుమలు ఇంటికి కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మీ జీవితం మారుతుంది, తరగని ఐశ్వర్యం వస్తుంది, చక్కటి యోగం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే ఎర్రటి రంగు పండ్లు, అంటే యాపిల్ లేదా దానిమ్మ, ఆల్బకరా కాయలు, చెర్రీసు, ఎర్రటి అరటి పండ్లు, ఇలా ఎర్రపు రంగులో ఉండే ఏదో ఒక పండ్లు కొని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీరు శుభవార్తలు వింటారని శాస్త్రాల్లో చెప్పబడ్డారు. కేవలం ఎర్రపు రంగులో ఉండే పుష్పాలు పండ్లు మాత్రమే తెచ్చుకోండి. ఈ పౌర్ణమి ఎర్రటి పళ్ళు కొని తెచ్చుకోవడానికి అద్భుతమైనది, అనుకూలమైనది. ఈరోజు ఎర్రటి పళ్ళు కొని తెచ్చుకోవడం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, లక్ష్మీదేవి కృపా కటాక్షాలకు పాత్రులవుతారు. ఇలా తెచ్చిన పళ్ళను మీ ఇంట్లోని వారందరూ కూడా తినండి. ఇంకా మిగిలితే మీ చుట్టుప్రక్కల ఉండే పిల్లలకు పంచిపెట్టండి. అలా పంచిపెడితే చాలా మంచిది. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి, ఇబ్బందులు చికాకులు అన్నీ పోతాయి. పసుపు కుంకుమ మరియు ఎర్రటి పళ్ళు ఈ రెండు వస్తువులను పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది.
రెండు కొనలేని వారు కనీసం ఏదైనా ఒక వస్తువునైనా సరే తెచ్చుకుంటే మీ జీవితంలో సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ ఏరువాక పౌర్ణమి రోజు కష్టాలు, కన్నీళ్లు, ధన సమస్యలు, దరిద్రము మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి అని బాధపడేవారు ఒక చిన్న గ్లాస్ లేదా బాటిల్ తీసుకోండి. దానిలో కొన్ని ధనియాలు వేయండి. అంటే ఒక స్పూన్ ధనియాలు వేయండి. చిటికెడు కుంకుమను కూడా వేయండి. తర్వాత కొంచెం వాటర్ పోయండి. గ్లాస్ సగానికి పోయండి. తర్వాత వాటన్నిటికీ కూడా బాగా కలిపి, అంటే బాగా మిక్స్ చేసి మీ చేతిని గ్లాస్ పైన మూతలాగా పెట్టి మీరు పడుతున్న కష్టాలు పోవాలని కోరుకోండి. మీకు ఉన్న దుఃఖాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, ఇలా మీ ఏ సమస్యలు ఉంటే ఆ సమస్యలు పోవాలని సంకల్పం చెప్పుకోండి. మనసులో చెప్పుకోండి చాలు. ఇలా చెప్పుకున్న తర్వాత ఈ వాటర్ను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో పూజ చేసే తులసి మొక్క మొదట్లో పోసేయండి. ధనియాలతో సహా పోసేయండి. అంతే. ఇక ఈ పరిహారం చేసిన విషయం మర్చిపోండి. ఈ పరిహారం చేసిన 24 గంటల్లో మీరు ఖచ్చితంగా శుభవార్తను వింటారు. ఎందుకంటే ఈ పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది కనుక 24 గంటల్లో మీ కోరిక నెరవేరి తీరుతుంది. కానీ ముఖ్య విషయం ఏమిటంటే ఈ పరిహారాన్ని రహస్యంగా చేసుకోవాలి. చేసినట్లు చేస్తున్నట్లు ఎవరికీ చెప్పకూడదు. ఇంట్లో వారికి చెప్పుకోవచ్చు, ఫ్రెండ్స్కి, బయట వారికి మాత్రం చెప్పకూడదు. అలాగే ఉదయం పూట కానీ, సాయంత్రం పూట కానీ, సంధ్యా సమయంలో కానీ ఈ పరిహారాన్ని చేయాలి. రాత్రి సమయంలో చేయకూడదు. ఈ నియమాలు పాటిస్తూ ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. అమ్మవారే మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కష్టాలు, కన్నీళ్లు రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక అత్యంత పవిత్రమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో మర్రి చెట్టు బెరడును కానీ లేదా 5 లేత వేప ఆకులను కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అంటే మర్రి చెట్టు ఊడలు ఉంటాయి కదా, ఆ ఊడ చీడ ముక్క తెచ్చుకొని నీటిలో వేసుకొని స్నానం చేయండి. లేదా మర్రి చెట్టు బెరడు చిన్న ముక్క తెచ్చుకోండి. అంటే మీ బొటన వేలంత ముక్క తెచ్చుకొని నీటిలో వేసుకొని స్నానం చేయండి. అసలు ఇవేవి తెచ్చుకొని వీలు లేని పోతే 5 లేత వేపాకులను తెచ్చుకొని వాటిని చేతితో నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే 7 జన్మల దరిద్రం, దోషాలు, పాపాలు పోతాయి. మీ దశ మారిపోతుంది. కనుక మీరు కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ ఏరువాక పౌర్ణమి రోజు ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా తోటకూర అలాగే వంకాయ కూర వండకూడదు. ఈరోజు ఎవరు తోటకూర మరియు వంకాయ కూర తినకూడదని శాస్త్రాల్లో ఉంది.
కూర కావచ్చు, ఫ్రై కావచ్చు, పులుసు కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ఈ కూరను తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఈరోజు ఏ రూపంలోనూ కూడా తోటకూర, వంకాయ తినకూడదు. కాబట్టి ఈరోజు ఆడవారు తోటకూర, వంకాయ కూరను వండవద్దు, ఎవరు తినవద్దు. కాదని తింటే లేనిపోని కష్టాలు వస్తాయి. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, గుడ్లు, పీతలు ఇవేమీ తినకూడదు. కనీసం ఉడకపెట్టిన గుడ్లు, ఆమ్లెట్లు కూడా తినకూడదు. చాలామంది శనివారం రోజు మాంసాహారం తినేస్తూ ఉంటారు. కొందరు శనివారం రోజు మాంసం తినరు. అంటే వెంకటేశ్వర స్వామి భక్తులు శనివారం ఒంటిపూట భోజనం చేస్తారు. అలాంటి వారు మాంసం తినరు. మిగిలిన వారందరూ కూడా తినేస్తారు. కానీ శనివారం పౌర్ణమితో కలిసి వచ్చింది కనుక వెంకటేశ్వర స్వామి వారి భక్తులే కాదు, ఎవరు కూడా ఈరోజు మాంసం తినకూడదు. కాదని తింటే మహాపాపం కలుగుతుంది. ఏ రూపంలో కూడా ఈరోజు నాన్ వెజ్ తినవద్దు. తోటకూర, వంకాయ, నాన్ వెజ్ ఈ కూరను ఏరువాక పౌర్ణమి రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం లేనిపోని కష్టాలు వస్తాయి. 7 జన్మల దరిద్రం పడుతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. కనుక అందరూ ఈ పౌర్ణమి రోజు ఈ కూరలు తినకుండా జాగ్రత్త పడండి. ఏరువాక పౌర్ణమి రోజు స్త్రీలు జుట్టు విరబోసుకొని తినకూడదు. చక్కగా జడ వేసుకొని పూలు పెట్టుకోవాలి. అన్నిటికంటే ముందు ఈ ఏరువాక పౌర్ణమి రోజు స్త్రీలు అస్సలు కంటతడి పెట్టవద్దు. అది ఆ ఇంటికి మంచిది కాదు. ఏ విషయానికి కూడా ఈ పౌర్ణమి రోజు ఆడవారు కన్నీరు పెట్టవద్దు. మగవారు ఆడవారిని బాధించే విధానంగా ఏ పనులు చేయవద్దు. ఏ ఇంట్లో అయితే ఈ నియమాలు పాటిస్తారో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతుంది. జ్యేష్ఠ మాసానికి శుక్రమాసము అని పేరు. ఈ పౌర్ణమి పశువులకు, వ్యవసాయదారులకు, ముఖ్యంగా ప్రకృతి ప్రేమికులకు విశేషంగా చెప్పుకోదగ్గ పండుగ. ఈరోజు కనీసం ఒక మొక్కనైనా సరే పాతాలి. ఇది భవిష్యత్ తరాల కోసం మనం అందించే ఫలవంతమైన పండుగ అన్నది క్షణం ప్రతి ఒక్కటి కూడా స్వీకరించాలి. ఈరోజు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మొక్క నాటి సంరక్షించినట్లయితే ఈ ప్రకృతి తిరిగి పునరుద్ధరింపబడుతుంది. భూమి ఈశ్వరుని ప్రతీక, ప్రకృతి పార్వతీదేవికి ప్రతీక, గరీబ నావగణపతికి ప్రతీక. ఈ భూమియే ఆకర్షణ శక్తికి లోనై ఒక వలయాకారంగా సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుందో ఆ వలయాకానికి కుమారస్వామి ప్రతీక. ఇటువంటి నేపథ్యం కలిగిన సంస్కృతి సనాతన భారతీయ సాంప్రదాయ జీవనధార విశేషము ఫలితాంశము కూడా. వీటన్నిటికీ కూడా మనం పరిశీలించి దృష్టిలో ఉంచుకున్నట్లయితే ఏరువాక పున్నమి ప్రాశస్యం మనకు అర్థమవుతుంది. ఏ విధంగా అయితే వృక్షం పెరిగి పెద్దదై పుష్పించి ఫలించి చెట్లకు చక్కటి పుష్పాలతో సువాసనలతో దేశమంతా తాను ఉన్నాను అని తన తన అస్తిత్వాన్ని వ్యాపింపచేస్తుందో ఆ విధంగా పుణ్యకర్మలు చేయడం మన పేరు కీర్తి ప్రతిష్టలు కూడా దూర తీరాలకు వ్యాపిస్తాయి. అందరూ మనల్ని జ్ఞాపకం ఉంచుకునేలాగా వ్యవహరించాలి. వృక్షాలు మనకి ఏ విధంగా బోధ చేస్తున్నాయో ఆ మార్గాన్ని అనుసరించాలి. వృక్షాలు పుష్పిస్తాయి, ఫలిస్తాయి, కానీ అవి ఏవి కూడా వాటి పండ్లను అవి తినవు కదా. ఆవులు పాలిస్తాయి, కానీ వాటి త్రాగవు కదా. ఆ విధంగానే మనిషి కూడా తన దేహాన్ని ఇతరుల కోసం వినియోగించాలి. ఇది ఏరువాక పున్నమి మనకు చేసే బోధ. ఈరోజు కనీసం ఒక్క మొక్కనైనా నాటాలి. ఈ పండుగను అందరం పాటించాలి. అందరం కలిసి నవ్య ప్రపంచాన్ని నిర్మించాలి. విశ్వవ్యాపిత స్వరూపమంతా ఆకాశం. నిజానికి ఆకాశం అంటే శూన్యం. ఏమీ లేని ఆ శూన్యంలో నుంచి వెలుగుగా కనిపించే ఆ ప్రకాశంలో నుంచి వాయువు పుట్టింది. ఆ వాయువులో నుంచి అగ్నితత్వం పుట్టింది. ఆ అగ్నిలో నుంచే నీరు ప్రవహించింది. ఆ నీరు వర్ష రూపంలోని ఈ భూమిపైన పడిన సమయంలో అనేక ఔషధములు మొలకెత్తుతాయి. పాడి పంటలతో సస్యశ్యామలంగా ప్రకృతి అంతా కూడా పులకరిస్తుంది. కనుకనే ఏదో ఒక రూపంలో ఈ మాసంలో అమ్మవారిని అనగా ప్రకృతిని, అయ్యవారిని అనగా భూమిని అర్చించాలి. ప్రాచీన కాలం నుంచే జ్యేష్ఠ పూర్ణిమను ఏరువాక పూర్ణిమగా వ్యవహరిస్తున్నారు. అథర్వణ వేదం ఏరువాకను అనుడుత్సవంగా చెప్పింది. ఈరోజు క్షేత్రపాలకుని మంత్రాలతో స్తుతించి నాగలితో భూమి దున్ని విత్తనాన్ని చల్లటం ఆచరణలో ఉంది. తర్వాతి కాలంలో పరాశరుడు, బోధాయనుడు మొదలైన మహర్షులు తమ గుహ్య సూత్రాలలోని ఈ పండుగను ప్రస్తావించారు. విష్ణు పురాణం సీతాయజ్ఞంగా ఏరువాకను వివరించింది. శుద్ధోదన మహారాజు ఆనాడు కపిలవస్తులో లాంఛనంగా ఈ ఏరువాకను ప్రారంభిస్తూ బంగారు నాణాన్ని కర్షకులకు అందించినట్టుగా ఓ ఇతిహాసం. అరుడు రాసిన గాథా సప్తశతిలో ఏరువాక గురించి గాథలు ఉన్నాయి. తెలుగు పండుగలో సాహిత్య దారాలున్న కొన్ని వేల సంవత్సరాల అతి ప్రాచీన పండుగ ఏరువాక పౌర్ణమి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నుండి కూడా ఏరువాక సందర్భంగా రైతన్నలను సమాదరించినట్లుగా తెలుస్తుంది. ఏరువాక పౌర్ణమిని రైతుల పండుగగా పలు ప్రాంతాలలో పెద్ద ఎత్తున నిర్వహించుకుంటూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజు వ్యవసాయ పనులను ప్రారంభిస్తూ భూమి పూజ చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మన భారతదేశంలో వ్యవసాయం ప్రతి జీవనాధారం. అటువంటి వ్యవసాయాన్ని చేసే రైతులు భూమాతకు పూజ చేసి వ్యవసాయ పనులు ప్రారంభించటం ఆనవాయితీగా వస్తుంది. తొలిసారిగా కురుక్షేత్రంలో నాగలిని కదల్చడానికి భూపూజ చేయాలని ఋగ్వేదం నిర్వహిస్తుంది. ఆ భూపూజ కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాడు జరపాలని శాస్త్రం నిర్ణయం. అందుకే జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పున్నమి పర్వదినంగా రైతాంగం జరుపుకుంటారు. నిజానికి ఈ పండుగ రైతన్నల పండగే అయినా అందరి ఆకలి తీర్చే పండుగ గనక ఏరువాక పున్నమి అందరికీ పండగే. ఈరోజు ఎద్దులకు శుభ్రంగా స్నానం చేయించి వాటి కొమ్ములకు వివిధ రంగులు పూసి మెడకు కాళ్లకు గంటలు కట్టి అలంకరిస్తారు. తర్వాత పొలం పనులకు ఉపయోగించే కాడి అనగా నాగలిని కడిగి రంగులతో రంగురంగుల పూలతో అలంకరించి ఎడ్లకు నాగలికి భూమాతకు పూజ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఎడ్లకు పొంగలిని ఆహారంగా పెడతారు. ఆ తర్వాత కాడి నాగలిని భుజాన పెట్టుకొని మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా ఎద్దులను తీసుకొని పొలాలకు వెళ్ళి భూమాతకు నమస్కరించి భూమిని దున్నడం ప్రారంభిస్తారు. ఏరువాక పున్నమి నాడు ఇలా చేయడం వల్ల ఆ సంవత్సరం అంతా పంటలు సమృద్ధిగా పండుతాయని కర్షకుల నమ్మకం. మరికొన్ని ప్రాంతాల్లో ఈరోజు ఊరు బయట గోవునారతో చేసిన తోరం కడతారు. రైతులందరూ అక్కడికి చేరి చెర్నకోలతో ఆ తోరాన్ని కొట్టి ఎవరికి దొరికిన నారను వారు తీసుకువెళ్ళి ఆ నారను నాగళ్లకు ఎద్దుల మెడలోనూ కడతారు. ఇలా చేయటం వల్ల వ్యవసాయం, పశు సంపద వృద్ధి చెందుతుందని రైతుల విశ్వాసం. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు ఏరువాక పౌర్ణమి రోజు ఈ విధంగా చేయండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.